గొప్ప ధనవంతులు కావాలనే కోరిక గలవారు అష్టమి నుండి పౌర్ణమి దాకా ప్రతిరోజు రాత్రి పెరుగన్నం చంద్రునికి నైవేద్యంగా పెట్టాలి. వీలైనంత వరకు అరటి ఆకులో పెట్టాలి. అది లభించకపోతే చిన్న వెండి గిన్నెలో పెట్టవచ్చు. కానీ అంత ప్రధాన విషయాలు కావు. ముఖ్యమైనది వస్త్రదానం. ఈ తొమ్మిది రోజుల్లో ఒక పేదవానికి వస్త్రదానం చేయాలి. అది అతను ధరించడానికి పనికొచ్చేటట్టు పెద్దదిగా ఉండాలి. అలా వీలు లేకపోతే ఒక తువ్వాలు లేదా ఉత్తరీయం లేదా నీలం రంగు రుమాలు దానం చేయాలి. పౌర్ణమి రోజున మహానైవేద్యం చంద్రునికి పళ్ళెంలో పెట్టి దానిని స్వయంగా భుజించాలి. ఎంత naivedyam పెట్టారో అది మాత్రమే తినాలి. ఇతర పదార్థాలు తీసుకోకూడదు. ఈ ప్రయోగం ఒక్కసారే చేయాలి. chandrudu ప్రారబ్ధానికి దేవత. ఆయనకి naivedyam పెట్టడం చేత సంతృప్తి చెందుతాడు. భక్తునికి హఠాత్తుగా ధనలాభం కలిగిస్తాడు. naivedyam పెట్టేటప్పుడు స్వచ్ఛమైన నేతి దీపం వెలిగించాలి. కిటికీ నుండి లేదా ఇంటి పైకప్పు పైకి వెళ్ళి చంద్రుణ్ణి చూసి naivedyam సమర్పించాలి. ఇది సులభమైన అద్భుత ప్రయోగం. చంద్రుని కళలు వృద్ధి చెందినట్లే సంపద వృద్ధి చెందుతుంది. వృత్తిపరమైన బాధ్యతలు నిర్వర్తించక ఇంట్లో కూర్చున్న ధనప్రాప్తి కలుగుతుందని తలచకూడదు. సాధకుడు తన వృత్తి లేదా పరిశ్రమలోనే అధికంగా ఆదాయం కలిసొస్తుంది.